అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఈ పదాలకు మీ అందరిపై విశ్వ సృష్టికర్తైన దైవం తరపు నుండి శాంతి మరియు శుభశ్రేయాలు వర్షించుగాక అని. మిత్రులారా, రంజాన్ మాసపు 17వ రోజు ఉపవాసాన్ని అల్లాహ్ యొక్క దయ వల్ల మనం పూర్తి చేసుకున్నాము. మన యొక్క ఈ ఉపవాస వ్రతాలను సర్వేశ్వరుడైన అల్లాహ్ తన దయతో స్వీకరించుగాక. మిత్రులారా, పవిత్ర రంజాన్ మాసము ఖురాన్ అవతరించిన నెల. ఖురాన్ మానవాళికి మార్గదర్శకత్వాన్ని, సత్యాసత్యాలను వేరుపరిచేటువంటి గిటురాయి కూడా. ఖురాన్లో మానవునికి ఎన్నో విషయాలలో మార్గదర్శకత్వము స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. మానవ జీవితంలోని అతి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో సైతం మానవుడు దీన్ని కాస్త లోతుగా యోచిస్తే ఖచ్చితంగా ఎన్నో సమస్యలకు ఇది పరిష్కారాన్ని చూపించి చీకట్లలో నుండి వెలుగులోకి, అంధకారంలో నుండి జ్యోతి వైపునకు పయనింపచేస్తుంది దేవుని అంతిమ వాణి. ఈ రోజున భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక సమస్య అనేది ఉంది. అది జాతుల యొక్క సమస్య. రెండవది, ప్రతి జాతి ఒక నాయకుణ్ణి విశ్వసిస్తూ ఉంటుంది. వారిని మహనీయులు అనండి, లేక అవతార పురుషులు అనండి, మహాప్రవక్తలు అని చెప్పి అనండి. ప్రతి వర్గము లేక జాతి, ప్రతి తెగ లేక ప్రతి మతము తమ నాయకుణ్ణి విశ్వసిస్తూ, తమ నాయకుణ్ణి కీర్తిస్తూ, ఘనపరుస్తూ, అతని గొప్పతనాన్ని చెబుతూ ఇంకొక పని ఈ మధ్యన ఏం చేస్తుందంటే, మరొక ప్రవక్తని లేక మహనీయుణ్ణి లేక అవతార పురుషుడిగా భావించబడుతున్నటువంటి వ్యక్తిని అగౌరవపరుస్తున్నారు. అంటే ఈ విధంగా అగౌరవపరచడం ద్వారాగా తమ నాయకుడు లేక తమ మహనీయుడు లేక తమ ప్రవక్త అవతార పురుషుడు గొప్పవాడుగా కీర్తించబడతాడు అనేది వారి ఉద్దేశం కావచ్చు. అయితే దీని విషయంలో దేవుని చివరి వాణి ఇచ్చేటువంటి మార్గదర్శకత్వం ఏమిటి అని మనం విషయాన్ని కాస్త గమనిస్తే, ప్రవక్త ముహమ్మద్ వారు 7వ శతాబ్దంలో వచ్చినప్పుడు అప్పటికి యూదా మరియు క్రైస్తవ మతాలు ధీటుగా ఉన్నాయి. అక్కడ యూద మతంలో అత్యంత ప్రసిద్ధులైనటువంటి ప్రవక్తలు ఉన్నారు. ఉదాహరణకి మోషే ప్రవక్త, అబ్రహాం, ఇస్హాక్, యాకూబ్, దావూద్, సులేమాన్ వీరిని మహనీయులుగాను ప్రవక్తలుగాను యూదులు అప్పటికే భావిస్తున్నారు. యూదులు చేసినటువంటి ఒక తప్పు ఏమిటంటే వారు యేసుక్రీస్తుని దూషించడం ప్రారంభించారు. యేసుక్రీస్తుని విశ్వసించిన వారిని క్రైస్తవులు అని చెప్పి అంటారు. క్రైస్తవులు యేసు పట్ల అమితమైనటువంటి విశ్వాసంతో యేసును దేవుని యొక్క కుమారుడుగా భావించడం అనేది ప్రారంభించారు. ఈ విధంగా యూదులు క్రీస్తు పట్ల దూషణల పర్వం ప్రారంభించడము, క్రైస్తవులు యూదులు నమ్ముతున్నటువంటి ప్రవక్తలను పాపులుగా విశ్వసించడము, ఇవన్నీ కూడా చేయడం ప్రారంభించారు. దీనికి భిన్నంగా ఖురాన్ ఒక ప్రతిపాదన పెట్టింది. ప్రవక్త ముహమ్మద్ ద్వారాగా దేవుడు ఈ విధంగా సెలవీయమని ప్రకటించమని బోధించాడు. ఇది జాతుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలను దూరం చేసేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ప్రకటన. దీన్ని మనం గమనిస్తే ఖురాన్లో 6వ అధ్యాయము 84వ వాక్యం నుండి మనకు స్పష్టంగా దీని గురించి ఒక సూచన లభిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ వారి ముందు ఉన్నటువంటి క్రైస్తవ మరియు యూద వర్గాలు మరియు వారు ఒకరినొకరు దూషించుకోవడము, తమ నాయకుడే గొప్ప, తమ ప్రవక్తయే గొప్ప, లేక తాము దేవుని కుమారుడుగాను లేక దేవుని యొక్క గొప్ప మహిమాన్వితమైనటువంటి వ్యక్తిగాను భావిస్తున్న వారే గొప్ప, ఇతరులు కాదు అని ఒకరినొకరు దూషించుకుంటున్నటువంటి సమయంలో మూడవ వ్యక్తిగా ఉన్నటువంటి ప్రవక్త ముహమ్మద్ వారు దైవధర్మాన్ని బోధిస్తూ ఏమని చెప్పారు అంటే, అసలు దైవధర్మంలోని భాగముగా ఒక విషయాన్ని ఖరారు చేస్తూ అన్నారు. యూదా మరియు క్రైస్తవాలు ఉమ్మడిగా విశ్వసిస్తున్న కొందరిని, యూదులు విశ్వసిస్తున్న కొందరిని, క్రైస్తవులు విశ్వసిస్తున్న మరికొందరిని పేరుతో సహా ఉద్బోధిస్తూ వీరందరూ కూడా సత్పురుషులే అని ఇక్కడ థర్డ్ పర్సన్గా ఉన్నటువంటి ముహమ్మద్ వారి ద్వారాగా ఒక ప్రకటన చేయించాడు. అంటే నిజానికి ఓ ముహమ్మద్ నువ్వు చాలా గొప్పవాడివని చెప్పుకో అని చెప్పాలి దైవము. కానీ ఏమన్నాడు అంటే, ఓ ముహమ్మద్ ఇలా ప్రకటించు, ఇబ్రాహీం అంటే యూదులు గొప్పవాడుగా భావిస్తున్నటువంటి ఇబ్రాహీంను, ఇస్హాక్, యాకూబ్ వీరి పేర్లు చెబుతూ వీరిలోని ప్రతి ఒక్కరికి మేము సన్మార్గం చూపించాము. అంటే దేవుడు వీరిలోని ప్రతి ఒక్కరికి సన్మార్గం చూపించాడు కాబట్టి వీరు సన్మార్గాన్ని పొందిన గొప్ప వ్యక్తులు అని ప్రకటన చేయమన్నాడు. ఇక తర్వాత దావూదు, సులైమాన్, అయ్యూబ్, యూసుఫ్, మూసా, హారూన్లకు కూడా దేవుడు సన్మార్గాన్ని చూపించాడు అని చెప్పి చెప్పమన్నాడు. ఇంకా వ జకరియా వ యహియా వ ఈసా వ ఇలియాస కుల్లు మిన సాలిహీన్ క్రైస్తవులు విశ్వసిస్తున్నటువంటి జక్రియా కావచ్చు, యోహాను కావచ్చు, యేసు కావచ్చు, ఇలియాస్, ఎజ్రా కావచ్చు, వీరందరూ కుల్లు మిన స్వాలిహీన్, వీరందరూ కూడా సత్పురుషులే అనే ప్రకటన ఓ మొహమ్మద్ చేసేయి అని చెప్పి అన్నాడు. అంటే దీని ద్వారా స్పష్టమవుతున్నది ఏమిటంటే, ముహమ్మద్ ప్రవక్త తన గొప్పతనాన్ని చెప్పుకోవడం అక్కడ అసందర్భితము. అక్కడ అప్పటికే విరోధ విద్వేషాలతో కొట్టాడుతున్నటువంటి రెండు అతిపెద్ద మత వర్గాలకు ఒక మార్గదర్శకత్వాన్ని చూపించడం జరిగింది. ముహమ్మద్ దేవుని ప్రవక్తగా ప్రకటన ఏమని చేస్తున్నారు అంటే, మీరు ఎవరెవరినైతే మహనీయులుగా ఒకరు చెబుతూ మరొకరిని దూషించుకుంటున్నారో నిజానికి ఈ విషయం సరైనది కాదు, ఈ విధానం సరైనది కాదు. మేము ఒక సరైన విధానాన్ని ప్రతిపాదిస్తున్నాము. అదేమిటంటే, మీరు విశ్వసించేటువంటి ఇబ్రాహీం, యాకూబ్, ఇస్హాక్, దావూదు, సులైమాన్, ఇక క్రైస్తవులు విశ్వసించేటువంటి జక్రియా, యోహాన్, యేసు, ఎజ్రా, వీళ్ళందరూ కూడా ఉమ్మడిగా సత్పురుషులే, దేవుని యొక్క గొప్ప భక్తులే అనే విషయాన్ని అక్కడ ప్రకటన చేయడం జరిగింది. తద్వారాగా ఇప్పుడు ముహమ్మద్ వారు వీరిలో ఎవరిని కించపరచడం లేదు, వీరందరి పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండమని బోధిస్తున్నారు. వారందరూ కూడా గొప్పవారు అనేటువంటి ప్రకటన ముహమ్మద్ ప్రవక్త ద్వారాగా ఆనాడు అరేబియా ప్రపంచంలో చేయడం జరిగింది. సరిగ్గా ఇదే ప్రకటన ప్రతి చోట చేయగలిగితే, ఉదాహరణకి భారతదేశంలో ముస్లిం సోదరులు ఉన్నారు. ముస్లింలు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులు, భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు తాము నమ్మేటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో, గొప్పవారు ఎవరైతే ఉన్నారో, ఋషీశ్వరులు ఎవరైతే ఉన్నారో వారిని పేరుతో సహా ప్రస్తావిస్తూ, ఉదాహరణకి శ్రీరాముడు వారు, కృష్ణుల వారు, సాయిబాబా వారు, ఇక అదేవిధంగా క్రైస్తవులు విశ్వసిస్తున్నట్టు మరియమ్మ, యేసు, జకరియా, యోహాను, వీళ్ళందరినీ పేరుతో సహా ప్రస్తావిస్తూ ఆ ఖురాన్ చూపినటువంటి ఆ మార్గదర్శకత్వం ప్రకారంగా వీరందరూ కూడా కుల్లు మిన స్వాలిహీన్, నిస్సందేహంగా వీరందరూ కూడా సత్పురుషుడే అని ప్రకటన చేస్తే జాతుల మధ్య ఐక్యత ఖచ్చితంగా వస్తుంది. అంటే ఒక ముస్లిం శ్రీరాములు వారిని గొప్పవాడు, కుల్లు మిన స్వాలిహీన్, ఈయన సజ్జనుల్లోని వాడు అని చెప్పి అన్నాడు. శ్రీకృష్ణుల వారిని ఇతను సజ్జనుడు, సత్పురుషుడు అని చెప్పి అన్నారు. జగద్గురువు అని చెప్పి అన్నారు. సాయిబాబా వారిని ఉత్తముడైనటువంటి ఒక మహనీయమైనటువంటి వ్యక్తి అన్నారు. యేసుక్రీస్తు వారిని దేవుని యొక్క ప్రబోధాన్ని బోధించడానికి వచ్చినటువంటి అత్యున్నతమైనటువంటి ప్రవక్త, అత్యున్నతమైనటువంటి వ్యక్తిత్వము అనేటువంటి ప్రకటన ఇటు నుండి చేయగలిగితే జాతులకు ఒక గొప్ప మార్గదర్శకత్వాన్ని, ఒక సమైక్యత మార్గాన్ని చూపించిన వారు అవుతారు. ఎందుకంటే దేవుని యొక్క చివరి గ్రంథపు మార్గదర్శకత్వం మీ వద్ద ఉంది. కానీ దీన్ని మనం యోచించకుండా, దీనిపై దీనిని అధ్యయనం చేయకుండా దీనిని అన్వయించకుండా ఉన్నట్లయితే మన మార్గదర్శకత్వాన్ని స్వయంగాను పొందలేము, సమాజానికి కూడా మార్గదర్శకత్వాన్ని ఇవ్వలేము. కాబట్టి మిత్రులారా, ఖురాన్ అయితే చాలా స్పష్టంగా ఎదుటి వర్గం విశ్వసిస్తున్నటువంటి వ్యక్తులను కుల్లు మిన స్వాలిహీన్, వారందరూ కూడా సత్పురుషులైన ప్రకటన చేయమని ముహమ్మద్ ప్రవక్తకి చెప్పినప్పుడు, ముహమ్మద్ ప్రవక్త యొక్క అనుయాయులుగా ఏ ప్రాంతంలో అయితే ఉన్నామో ఆ ప్రాంతంలోని మహనీయులను, చారిత్రాత్మక పురుషులను వారు మహనీయులని, వారందరూ సత్పురుషులని, దేవునికి ఇష్టులనే ప్రకటన చేస్తూ వీరందరూ ఏకేశ్వరోపాసన వైపునకు మానవాళిని పిలిచారని, కాబట్టి మానవులందరూ ఈ ఆత్మతో ఆ పరమాత్మను వేడుకోవడము ఇది నిస్సందేహంగా సాఫల్య మార్గమని బోధించవలసినటువంటి బాధ్యత పూర్తి విశ్వాసులందరిపై ఉంది. కాబట్టి ఇది దివ్య ఖురాన్ ఇచ్చేటువంటి మార్గదర్శకత్వము. ఈ మార్గదర్శకత్వాన్ని అనుసరించి మనం ముందుకు సాగేటువంటి సద్భాగ్యాన్ని సర్వేశ్వరుడైన అల్లాహ్ మీకు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్.